Part 2. శాంత దత్తత, దశరథుడి ప్రతిజ్ఞ. Welcome back to Mytho Ram. నేను మీ లవ్లీ సీత. మనం పోయిన ఎపిసోడ్లో శాంత పుట్టుక గురించి తెలుసుకున్నాం కదా. దశరథుడు తన కూతురిని ఎంతలా ప్రేమించేవాడో చూశాం. మరి అంత ఇష్టమైన కూతురిని ఆయన ఎందుకు దత్తత ఇచ్చేశాడు? ఆ రోజు అంతఃపురంలో అసలు ఏం జరిగింది? ఈ రోజు ఆ ఎమోషనల్ స్టోరీని మనం చూసేద్దాం. అది శాంత చిన్నపిల్లగా ఉన్న సమయం. ఒకరోజు అయోధ్య రాజసభలో రాజగురువులైన వశిష్ఠ మహర్షి దశరథుడి జాతకాన్ని, శాంత జాతకాన్ని చూసి తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు. వశిష్ఠుడు అంటే సామాన్యుడు కాదు ఫ్రెండ్స్. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చూడగలరు. ఆయన దశరథుడితో, రాజా, నీ కూతురు జాతకం చాలా శక్తివంతమైనది. కాని ఆమె రాత వల్ల అయోధ్య రాజ్యానికి భవిష్యత్తులో తీవ్రమైన కరువు వచ్చే ప్రమాదముంది అని చెప్పారు. అది విన్న దశరథుడికి కోపం, ఆవేదన రెండూ ఒక్కసారిగా వచ్చాయి. గురువుగారు, నా కూతురు వల్ల కరువు వస్తుందా? వస్తే రానివ్వండి. ఆ కరువును పోగొట్టడానికి నేను ఎన్ని యాగాలైనా చేస్తాను. అవసరమైతే ముల్లోకాలను జయించి ఆ దేవేంద్రుడి సింహాసనాన్ని తెచ్చి నా రాజ్యంలో వేసుకుంటానే తప్ప నా బిడ్డను మాత్రం వదులుకోను అని అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు చిరునవ్వుతో, దశరథ, నువ్వు సామాన్యుడివి కాదు, నాకు తెలుసు. దేవలోకానికి దండెత్తి వచ్చిన శంబరాసురుడు అనే భయంకరమైన రాక్షసుణ్ణి సంహరించి సాక్షాత్తు దేవేంద్రుడికే సహాయం చేసిన వీరుడివి నువ్వు. నీ శక్తి నాకు తెలుసు. కాని నీ అహంకారం, ఈ విధి ఆడించే నాటకం వల్ల ప్రకృతి నీ దగ్గరనుండి నీ కుమార్తెను దూరం చేస్తుంది, ఇది రాసిపెట్టి ఉంది అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఆ మాటలు దశరథుడి గుండెల్లో గుచ్చుకున్నాయి. సూర్యదేవుని వరప్రసాదమైన నా కుమార్తెను దూరం చేసుకుంటే రేపు పొద్దున నా వల్ల ఇక్ష్వాకు వంశానికి మచ్చ వస్తుందేమో అని ఆయన మదనపడుతూ ఉండిపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు దశరథుడి స్నేహితుడైన అంగదేశపు రాజు రోమపాదుడు, ఆయన భార్య వర్షిణి అయోధ్యకు వచ్చారు. వర్షిణి ఎవరో కాదు ఫ్రెండ్స్, మన కౌసల్యదేవికి సొంత చెల్లి, అంటే శాంతకు పిన్ని అనమాట. దశరథుడు, రోమపాదుడు ఇద్దరూ మంచి మిత్రులు. చిన్నప్పుడు వశిష్ఠ మహర్షి దగ్గరే ఇద్దరూ చదువుకున్నారు. వచ్చిన అతిథులను దశరథుడు ఘనంగా సత్కరించాడు. అప్పుడు 5 సంవత్సరాల వయసున్న శాంత అక్కడికి వచ్చింది. ఆ చిన్న వయసులోనే తండ్రి దగ్గర జ్ఞానాన్ని, రాజగురువు దగ్గర వేదాలను నేర్చుకున్న ఆ తల్లి సభలో ఉన్న పెద్దలందరికీ నమస్కరించి అక్కడున్న మంత్రులు చర్చిస్తున్న ఒక క్లిష్టమైన సమస్యకు చాలా సులభంగా పరిష్కారం చెప్పింది. ఆ చిన్నారి తెలివిని చూసి రోమపాదుడు, వర్షిణి ఆశ్చర్యపోయారు. ఎంతైనా మా అక్క కూతురు కదా అని వర్షిణి మురిసిపోయింది. కాని మరుక్షణం వర్షిణి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అయ్యో, ఇలాంటి తెలివైన కూతురు మనకు లేదే అని ఆమె తన భర్త రోమపాదుడితో బాధపడింది. చెల్లి కళ్లల్లో నీళ్లు చూసిన కౌసల్య తట్టుకోలేకపోయింది. వెంటనే వర్షిణి, బాధపడకు, నా కూతురు శాంత నీ కూతురు కాదా? నీకు అంతగా కావాలంటే కొంతకాలం శాంతను మీ అంగరాజ్యానికి తీసుకెళ్ళు, మీ దగ్గరే పెంచుకో అని అనేసింది. అంతే, ఆ మాట వినగానే దశరథుడు ఉలిక్కిపడ్డాడు. సింహంలా గర్జిస్తూ, కౌసల్య, ఎంత పనిచేశావు?
ఏదైనా మాట చెప్పే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకో అని నీకెన్నిసార్లు చెప్పాలి? నువ్వు సూర్యవంశపు కోడలివి. మా వంశంలో ప్రాణం కన్నా ఇచ్చిన మాట ముఖ్యం. కేవలం ఇచ్చిన మాట కోసం మా వంశమూలపురుషుడైన హరిశ్చంద్ర మహారాజు సర్వస్వాన్ని కోల్పోయాడు. రాజ్యాన్ని, భార్యను, చివరకు కొడుకును కూడా అమ్మి కాటికాపరిగా మారాడు. అది మన వంశ చరిత్ర. తెలిసి కూడా నువ్వు మాట ఇచ్చావు. ఇప్పుడు వెనక్కి తగ్గడం కుదరదు. నేను అయోధ్య మహారాజు దశరథుడిని. మా వంశదైవం సూర్యుని సాక్షిగా, త్రిమూర్తుల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, అష్టదిక్పాలకుల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా కుమార్తె శాంతను నా మిత్రుడు రోమపాదుడికి దత్తత ఇస్తున్నాను అని చెప్పాడు. అది వినగానే సభ అంతా నిశ్శబ్దమైపోయింది. కౌసల్య భయంతో వణికిపోయింది. రోమపాదుడు కంగారుగా, వద్దు మిత్రమా, ఆవేశంలో అనకు, నీ కడుపుకోత నాకు వద్దు అని అన్నాడు. కాని దశరథుడు వినలేదు. నువ్వు నా దానాన్ని స్వీకరించకపోతే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పాడు. ఇంకేం చేయలేక రోమపాదుడు శాంతను దత్తత తీసుకున్నాడు. చివరగా శాంత వెళ్తున్నప్పుడు దశరథుడు తన దగ్గరకు వెళ్లి, తల్లీ, నువ్వు ఎక్కడున్నా సూర్యవంశ గౌరవాన్ని నిలబెడతావు అని అనుకుంటున్నాను. అసత్యం ఆడకు. ఆపదలో ఉన్నవారు సహాయం కోసం వస్తే కాదు అనకు అని కన్నీళ్లతో చెప్పాడు. ఆ 5 ఏళ్ల చిన్నారి శాంత తండ్రి బాధను అర్థం చేసుకుంది. నాన్న మీ మాట నిలబెడతాను అని చెప్పి అంగరాజ్యానికి వెళ్లిపోయింది. అలా దశరథుడికి మొదటి సంతానం దూరమైంది. ఫ్రెండ్స్, కథ విన్నారు కదా? మీరందరూ ఎంత శ్రద్ధగా విన్నారో టెస్ట్ చేయడానికి ఇదో నా ప్రశ్న. ఈ కథలో దేవేంద్రుడికి సహాయంగా దశరథుడు ఒక రాక్షసుని చంపాడు అని వశిష్ఠమహర్షి గుర్తుచేశారు కదా? ఆ రాక్షసుడి పేరేంటి? వెంటనే కింద కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ల పేర్లు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా మీ బాబాయికి షేర్ చేయడం మర్చిపోకండి. కథ వినుమామ, షేర్ చేయి బామ్మ. మరో మంచి ఎపిసోడ్తో మళ్లీ కలుస్తా. మీ లవ్లీ సీత. ముఖ్య గమనిక.